Ongole నగరానికి అన్ని రకాల వ్యాపారాలు రావాలని, ప్రజల దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే కొనుగోలు చేయించాలని ఉద్దేశం తమదని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరంలోని కర్నూలు రోడ్డులో గల ఈస్ట్ కెబి రెస్టారెంట్లో వేగశ్రీ జ్యువెలరీ గోల్డ్ డైమండ్స్ ఎగ్జిబిషన్ ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో రెండు రోజుల పాటు ఈ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఉంటుందని, ప్రకాశం జిల్లా ప్రజలు ఒంగోలు నగర వాసులు సందర్శించి బంగారు ఆభరణాలు కొనుగోలు చేయాలని అన్నారు. ఎగ్జిబిషన్ సందర్శించి ఆర్డర్ ఇచ్చిన వారికి కూడా డోర్ డెలివరీ సౌకర్యం చేస్తానని తెలిపారు. ఏలూరు, కాకినాడ ప్రాంతాలలో వేగశ్రీ జ్యువెలరీ షోరూంలు త్వరలో ప్రారంభిస్తున్నారని, అలాగే ఒంగోలులో కూడా ఈ షోరూమ్ ని ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వేగశ్రీ మేనేజర్ బాల దుర్గప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయకులు సింగరాజు రాంబాబు, బండారు మదన్, కేబి వీరయ్య నిర్వాహకులు పాల్గొన్నారు.
అంటే హైదరాబాదు, విజయవాడ. ఫంక్షన్లకా? వస్తే ఏదో ఒకటి కొనాలనిపించింది, అందుకని రాకుండా ఉండాలి. హైదరాబాద్లో కొన్నారు. వేగా శ్రీ గోల్డ్ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో ఉండే గోల్డ్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఉండే షాపు వాళ్ళు ఇలా ఒంగోలులో మన కేబీ రెస్టారెంట్లో ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. అంటే లేటెస్ట్గా ఉండేవి హైదరాబాద్లో అవన్నీ కూడా ఇక్కడ ఉండే ప్రజల కోసం ఇవాళ రేపు ఎగ్జిబిషన్ పెట్టారు. మన దగ్గర ఒంగోలులో కూడా ఎక్కువ గోల్డ్ షాప్స్ ఉన్నా కూడా వీళ్ళు ప్రత్యేకించి హైదరాబాద్ జూబ్లీ హిల్స్ రావటం, ఇక్కడ ఉన్న అక్కడ ఉండే మోడల్స్ కూడా ఇక్కడ చూపించడానికి ఈరోజు ఇది పెట్టారు. వాళ్ళకి మన ఒంగోలు మీద ఒక నమ్మకంతో ఈరోజు పెట్టినందుకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ యాజమాన్యానికి అందరికి కూడా మన అభి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఏదైతే ఇవాళ రేపు ఉంటారో ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే మోడల్స్ కూడా చూసుకొని, అంటే మనకి ఒంగోలులో ఉండేదానికంటే లేటెస్ట్గా ఉందా అనేది కూడా ఒకసారి పర్సూ చేసుకొని దానికి ఏదైనా ఉంటే ఆర్డర్ పెడితే వాళ్ళు ఇమీడియట్గా చేసి ఇచ్చే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. కాబట్టి అందరూ కూడా మన కేబీ రెస్టారెంట్ అంటే అందరికీ తెలిసిందే, అందరూ వచ్చి దీని ఎగ్జిబిషన్కి పాల్పంచుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఒంగోలులో పెట్టినందుకు కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వాళ్ళు విజయవాడలో ఉందన్నారు, తర్వాత ఏదో రెండు ప్లేసెస్ ఏలూరు, ఏలూరు, కాకినాడ స్టార్ట్ చేయబోతున్నారంట.
కాకినాడ.
మళ్ళా ఆ తర్వాత ఏమైనా ఒంగోలు వస్తారేమో.
ఒంగోలు కూడా ఇలాగే సక్సెస్ అయితే ప్లానింగ్.
మనకి ఖచ్చితంగా ఎక్కువ మా ఇంట్రెస్ట్ అదే. ఇప్పుడు హోటల్స్ అవ్వచ్చు, కారు సర్వీస్ అవ్వచ్చు, కార్ షోరూమ్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి రెస్టారెంట్స్తో పాటు అన్నీ ఒంగోలుకి మనకు ఉండాలి అనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఇదివరకు ఒంగోలు ఒక పల్లెటూరు అనేవాళ్ళు, దాన్ని పద్నాలుగు పంతొమ్మిదిలోనే మనం ప్రూవ్ చేసాం కార్పొరేషన్గా. ఈరోజు మాల్స్ రావటం కానీ, థియేటర్స్ కానీ, మంచి హోటల్స్ కానీ, మంచి కళ్యాణ మండపాలు కానీ, ఈరోజు అన్ని విధాలుగా అన్ని అంగులతోటి ఈరోజు ఒంగోలు కూడా అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి కూడా మంచి కంపెనీస్ కూడా వచ్చినప్పుడు దానికి మన వాళ్ళు కూడా ఎక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా పది నిమిషాల్లో షాపింగ్ చేసుకోవాలంటే మన ఒంగోలులోనే వస్తారు, షాపింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోయే పరిస్థితులు ఒంగోలుకు కూడా ఇంకా మంచివి కూడా వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకించి వాళ్ళకి అభినందనలు తెలియజేసి, వాళ్ళు మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేగా శ్రీ గోల్డ్ వారికి మన నందమూరి బాలకృష్ణ గారు దీనికి బ్రాండ్ అంబాసిడర్గా వాళ్ళు పెట్టుకోవటం కూడా జరిగింది. కాబట్టి అదొక మన బాలయ్య అనేది అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి బాలయ్య గారు చేతుల మీదుగా రావటం కూడా, ఆయన కూడా దీనికి ఉండటం కూడా మనకు చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఈ శనివారం ఆదివారం అనేది ఒంగోలు కర్నూలు రోడ్లో కెబి రెస్టారెంట్లో మన ఎగ్జిబిషన్ షో అనేది కండక్ట్ చేశాము. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వచ్చి మనకి అది ఎగ్జిబిషన్ అనేది మనకి స్టార్ట్ చేశారు. ప్రారంభోత్సవానికి వచ్చి ఆయన చేసి వెళ్ళారు. మా దగ్గర వచ్చేసి గోల్డ్లో నక్షి, యాంటిక్, కుందన్, పోలికలు వచ్చేసి విక్టోరియన్ కలెక్షన్ అనేది ఉంది. డైమండ్లో వచ్చేసి కాంటెంపరీలో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. రేట్లు అది కూడా మార్కెట్ రేట్ కన్నా ఇక్కడ ఉన్న వాటికన్నా కూడా చాలా రీజనబుల్గానే వస్తుంది. డైమండ్ రేట్ కూడా మనం క్యారెట్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్గానే అది ఇస్తాం మనం. పోలికలో కూడా ఇప్పుడు మనకు ఆఫర్ ఉంది. పోలికలో వచ్చేసి మీకు నో వేస్టేజ్ ఉంది. అలాగే కుందన్లో వచ్చేసి నో మేకింగ్ ఆఫర్ కూడా ఉంది. ఇవన్నీ కూడా జనాలందరూ కూడా మీరందరూ కూడా చూసి ఈ రెండు ఇవాళ రేపు అనేది మా ఎగ్జిబిషన్ అనేది విజయవంతం చేయండి అని కోరుతున్నాను. అలాగే మీకు కావాల్సిన ఆర్డర్ మీద కూడా మన ఐటమ్ అన్ని కూడా రెడీ చేసిస్తాం. మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. యూఎస్ కస్టమర్కి ఎన్ఆర్ఐలు ఉంటే కూడా వాళ్ళకు కూడా అనేది no no customs no shipping charges తీసుకుని డైరెక్ట్గా మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా చేసిస్తాం మీకు. మీరందరూ కూడా ఇవన్నీ చూసి మా ఇవాళ రేపు అనేది మా ఎగ్జిబిషన్ షో అనేది మీరు విజయవంతం చేయాలని కోరుతున్నాను.
మేము వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్ హైదరాబాద్ జూబ్లీహిల్స్ నుంచి ఈరోజు ఈ ఒంగోలు పట్టణానికి విచ్చేసినామండి. ఇక్కడ కేవీఆర్ రెస్టారెంట్లో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది. పట్టణ ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ యొక్క ఎగ్జిబిషన్ని ఒకసారి మోడల్స్ కానీ డిజైన్స్ కానీ ఒకసారి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
ఒంగోలు కస్టమర్స్ అందరికీ శుభవార్త. ఈసారి సెకండ్ టైం మన వేగాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇక్కడికి విచ్చేసాము.
కలెక్షన్స్ కూడా మీకు నచ్చిన విధానంగా అన్నీ తెచ్చామండి. ఆ, తప్పకుండా మీరు ఇక్కడ కేవీబీ రెసిడెన్సీకి తప్పకుండా రావాలని కోరుకుంటున్నాను. ఈరోజు, రేపు మన ఎగ్జిబిషన్ టూ డేస్ పెట్టాము. మీరందరూ చాలా ఆ, అంటే ఆనందంగా అడిగారు కదా, నెక్స్ట్ టైం కూడా పెట్టండి అన్నట్టు. అందుకని అందరికీ మన జ్యువెలరీని ఇంట్రడ్యూస్ చేశాము. లాస్ట్ టైం కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఈసారి కూడా ఇక్కడికి వచ్చామండి. మన ప్లస్ మన ఎగ్ మన ఎగ్జిబిషన్లో స్కీమ్స్ కూడా ఉన్నాయి. ఆ స్కీమ్స్ కూడా అందరూ తీసుకొని ఎవ్రీ ఇయర్ మన కస్టమర్స్ అవుతారని కోరుకుంటున్నాను.